నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, మాజీ మంత్రి కొట్టు కట్టేస్తున్నారా? అధికారంలో ఉన్నప్పుడు ఏనాడు కేడర్ని పట్టించుకొని ఆ లీడర్ ఓడిపోయాక కార్యకర్తలకు టార్గెట్ అయ్యారట. ఆ మాజీ మంత్రిని ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి తప్పించాలని అధిష్టానానికి అల్టిమేటం ఇచ్చారట. అంతే, ఆయన కొట్టు మూసేందుకు జగన్ సిద్ధమయ్యారనే వార్తలు వస్తున్నాయి. పవర్లో ఉన్నప్పుడు కార్యకర్తలను ఇష్టం వచ్చినట్లు తిట్టేవారని, ఎవరిని పట్టించుకోలేదని, కొట్టు తీరు వల్లే తాడేపల్లిగూడెంలో పార్టీ ఓడిందని ఆయన చేతిలో నలిగిపోయిన వారంతా అధిష్టానం వద్ద గళమెత్తారట. అవినీతి అక్రమాల కోసం ఆ మాజీ మంత్రి ఓ వర్గాన్ని మెయింటైన్ చేశారని ఫిర్యాదులు చేసినట్టు తెలిసింది. దీంతో కొట్టు సత్యనారాయణకు జగన్ షాక్ ఇవ్వనున్నట్లు చర్చించుకుంటున్నారు వైసీపీ లీడర్లు. తాడేపల్లిగూడెం సెగ్మెంట్కు మరో నేతను వైసీపీ ఇన్ఛార్జిగా నియమించబోతున్నారని తెలుస్తోంది. kottu satyanarayana జగన్ కేబినెట్లో దేవాదాయ శాఖ మంత్రిగా పనిచేశాడు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రాజకీయాల్లో ఉన్న ఆయన రెండు వేల నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండుసార్లు గెలిచాడు. ఇటీవల ఎన్నికల్లో తాడేపల్లిగూడెం నుంచి వైసీపీ తరఫున పోటీ చేసి జనసేన అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్ చేతిలో అరవై రెండు వేల నాలుగు వందల తొంభై రెండు ఓట్ల తేడాతో భారీ పరాజయం మూటగట్టుకున్నాడు. గతంలో పార్టీ ఓటమికి ఐప్యాక్ టీం కారణమంటూ kottu satyanarayana సంచలన కామెంట్స్ చేశారు. కొంతమంది పార్టీ పెద్దలు వ్యవహరించిన తీరు కూడా అధికారం కోల్పోవడానికి రీజన్ అని బహిరంగంగానే విమర్శించారు. ఇప్పుడు ఆయన పైన సొంత పార్టీ నేతల నుంచి అధిష్టానానికి ఫిర్యాదులు వెళ్లాయి. గతంలో ఆయన చేసిన కామెంట్లపై అసంతృప్తిగా ఉన్న హైకమాండ్ ఇప్పుడొచ్చిన ఫిర్యాదులతో వెంటనే నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యత నుంచి తప్పించాలని ఫిక్స్ అయినట్టు తెలుస్తోంది. దేవాదాయ శాఖ మంత్రిగా రెండున్నరేళ్లు పనిచేసిన kottu satyanarayana ప్రజలకు అందుబాటులో ఉండరనే పేరుంది. అంతేకాదు, ఆయన నియోజక అభివృద్ధిని పట్టించుకోకపోగా భారీగా అవినీతికి పాల్పడ్డారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. కొట్టును తప్పించాల్సిందేనని క్యాడర్ కంప్లైంట్ చేయడంతో తాడేపల్లిగూడెం నియోజకవర్గ బాధ్యతల నుంచి పూర్తిగా తొలగిస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే అధిష్టానం ఆయనకు హింట్ ఇచ్చినట్టు తెలుస్తుంది. తాడేపల్లిగూడెంలో కాపు సామాజిక వర్గం ఓటర్లే ఎక్కువ. అక్కడ కాపు నేతనే వైసీపీ ఇన్ఛార్జిగా నియమిస్తారని ప్రచారం జరుగుతుంది. A P aqua development authority vice చైర్మన్గా పనిచేసిన వడ్డీ రఘురామ్ని ఇన్ఛార్జిగా నియమిస్తారని తెలుస్తుంది. ఇక అధికారికంగా ప్రకటించడమే ఆలస్యమన్న ప్రచారం కూడా జరుగుతుంది. తనను తాడేపల్లిగూడెం నుంచి తప్పిస్తున్నారని తెలిసిన kottu satyanarayana ప్రత్యామ్నాయం వైపు చూస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. అయితే మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ల నాని ఇప్పటికే పార్టీ పదవులన్నిటికీ రాజీనామా చేయడంతో కొట్టు వ్యవహారాన్ని అధిష్టానం ఎలా డీల్ చేస్తుందనేది ఆసక్తికరంగా మారింది. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము నైంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.